సేవ చేయాలనే సంకల్పం ఉండాలే కానీ ఎలాగైనా చేయొచ్చు. kadapa MP Ys Avinash Reddy కూడా తన నియోజకవర్గం పరిధిలో అవసరమైన వారిని ఆదుకునేందుకు ఎప్పుడూ ముందుంటారు. పార్లమెంటు పరిధిలోని దివ్యాంగులను గుర్తించి వారికి ప్రభుత్వ నిధులతో పాటు సొంత నిధులను వెచ్చించి అవసరమైన పరికరాలను అందించడం ద్వారా ఎంతో మేలు చేశారు ఎంపీ అవినాష్ రెడ్డి. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యాధునిక నాణ్యమైన పరికరాలను అందించి దివ్యాంగుల చేత శభాష్ అనిపించుకుంటున్న కడప పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి కథే ఈ స్టోరీ.
దివ్యాంగులంటే చాలా మందికి చిన్నచూపు. విధిరాత సరిగ్గా లేక ఏదో ఒక లోపంతో పుట్టిన వాళ్లను సమాజం జీవితాంతం వెక్కిరిస్తూనే ఉంటుంది. వాళ్ళు కూడా మనుషులేనని మానవత్వం చూపించాలనే కనికరం లేకుండా వ్యవహరిస్తుంటారు కొందరు. అయితే kadapa MP Avinash Reddy మాత్రం దివ్యాంగులను దేవుళ్లతో సమానంగా భావిస్తుంటారు. అందుకే పార్లమెంట్ పరిధిలోని దివ్యాంగులందరికీ అవసరమైన పరికరాలను ఉచితంగా అందించాలని సంకల్పించారు. గతంలో కూడా దివ్యాంగులకు ప్రభుత్వం లేదా కొంతమంది నేతలు ఏదో ఒక రూపంలో ఆదుకునేందుకు ప్రయత్నించారు. అయితే అది అశాస్త్రీయంగా జరిగింది. దివ్యాంగుల వయసు, వాళ్లకు అవసరమైన నిర్దేశిత పరికరం, దాని సైజు లాంటి వాటిని పరిగణలోకి తీసుకోకుండా పరికరాలను డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్లు. అవి వాళ్లకు పెద్దగా ఉపయోగపడేవి కాదు. కానీ వైఎస్ అవినాష్ రెడ్డి అలా కాకుండా దివ్యాంగులకు నాణ్యమైన, వాళ్లకు అనుగుణమైన పరికరాలను అందించాలని సంకల్పించారు. అందుకోసం పరికరాల తయారీలో దేశంలోనే పేరెన్నికగన్న Artificial Limbs Manufacturing Corporation of India ఏఎల్ఐఎంసీఓతో ఒప్పందం చేసుకున్నారు. ఏఎల్ఐఎంసీఓ అనే సంస్థకు దేశవ్యాప్తంగా ఈ సంస్థకు నెట్వర్క్ ఉంది. ఇది కేవలం దివ్యాంగులకు అవసరమైన వస్తువులను తయారు చేయడమే కాదు, అవి వాళ్లకు అందేంత వరకు కృషి చేస్తుంది. అలాంటి ఏఎల్ఐఎంసీఓ సంస్థ ద్వారా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి జిల్లాలోని దివ్యాంగులకు మేలు చేయాలని సంకల్పించారు. దివ్యాంగులను గుర్తించి వాళ్లకు అవసరమైన పరికరాలను తయారు చేయించి వాళ్లకు అందేలా చూశారు. నాణ్యమైన పరికరాలు అందించడంతో పాటు వాళ్లకు ఇతరత్రా శిక్షణా కార్యక్రమాలు సైతం నిర్వహించారు. కడప జిల్లాలో దివ్యాంగులను గుర్తించి వారికి లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం ఎంతో కృషి చేసింది. తమ పరిధిలోని దివ్యాంగులను గుర్తించి ప్రభుత్వానికి జాబితా అందించడంలో వాలంటీర్లు విశేష కృషి చేశారు. ఏ ఒక్కరూ మిస్ కాకుండా జాగ్రత్త పడ్డారు. అనంతరం గ్రామాల వారీగా మెడికల్ క్యాంపులు నిర్వహించారు. అక్కడ ఎవరికి ప్రత్యేక పరికరాలు అవసరమో, ఎలాంటి పరికరాలు అవసరమో గుర్తించారు. వాళ్లకు సంబంధించిన వివరాలన్నీ నమోదు చేసుకున్నారు. అనంతరం మండల స్థాయిలో మెజర్మెంట్ క్యాంపులను నిర్వహించారు. ఇందులో ఒక్కో దివ్యాంగుడిని పిలిచి అతనికి ఎలాంటి పరికరం ఏ సైజులో అవసరమో నమోదు చేసుకున్నారు.
ఆ తర్వాత నియోజకవర్గాల వారీగా నమోదు చేసుకున్న దివ్యాంగులకు పరికరాలను పంపిణీ చేశారు. కడప పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై ఐదు మందికి ఈ పరికరాలు అవసరమని గుర్తించారు. వాళ్లలో ఆరు వేల ఐదు వందల తొమ్మిది మందికి పరికరాలను ఇప్పటికే అందించారు. ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి బద్వేలులో ఏడు వందల ముప్పై ఒక్క మంది, జమ్మలమడుగులో పదకొండు వందల నలభై రెండు మంది, కడపలో పద్నాలుగు వందల పది మంది, కమలాపురంలో పన్నెండు వందల మూడు మంది, మైదుకూరులో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది, ప్రొద్దుటూరులో నాలుగు వందల డెబ్బై ఐదు మంది, పులివెందులలో ఏడు వందల తొమ్మిది మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. లబ్ధి పొందిన దివ్యాంగుల్లో నాలుగు వేల రెండు వందల తొంభై మంది బీసీలు కాగా వెయ్యి ఎనభై నాలుగు మంది ఎస్సీలు, ఆరు వందల మంది ఎస్టీలు, ఐదు వందల ముప్పై ఐదు మంది జనరల్ కేటగిరీకి చెందిన వారున్నారు. ఇందుకోసం వైఎస్ అవినాష్ రెడ్డి తన సొంత నిధులను ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు అందించడంతో పాటు ప్రభుత్వం నుంచి ఆరు కోట్ల రూపాయలను వీరి కోసం తెప్పించారు. That is Y S Avinash Reddy.